హాయ్ అండి, నా పేరు డాక్టర్ Srinath Reddy. నేను యూరాలజిస్ట్ని ముత్యా కిడ్నీ సెంటర్లో. నాతో పాటు డాక్టర్ చందు కృష్ణ, అతను కూడా యూరాలజిస్టే. మాతో పాటు డాక్టర్ శ్రవణ్ కుమార్, ఆయన నెఫ్రాలజిస్ట్ ఉన్నారు. సో మేము ముగ్గురం టీమ్గా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. సో ఇది ఒక కొత్త centre, almost one and half year అవుతుంది ఇది స్టార్ట్ చేసి. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేము ఒక మూడు వందల పైగా avfistula surgeries అనేవి చేయడం జరిగింది డయాలసిస్ పేషెంట్స్కి. ఈ మూడు వందల పేషెంట్స్లో రెండు వందల నలభై ఒక పేషెంట్స్ని గత సంవత్సరం వరకు ఫాలోఅప్ చేశాము. సో వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ఇక్కడ మేము radiocephalic anastomosis, brachiocephalic anastomosis and brachial transpositions అనే మూడు రకాల ఫిస్టులాస్ చేయడం జరుగుతున్నది. మన శరీరంలో నాళాలు ఉంటాయండి, అవి రెండు రకాలు. ఒకటి ఆర్టరీస్ అంటే ధమనులు, రెండు వెయిన్స్ అంటే సిరలు. సో ఈ ఆర్టరీస్ అండ్ వెయిన్స్ రెండు కలిపేదాన్ని ఆర్టీరియోవీనస్ ఫిస్టులా రికన్స్ట్రక్షన్ సర్జరీ అంటారు. దాన్ని షార్ట్ కట్గా avfistula సర్జరీ అంటారు. సర్జరీస్ అనేది డయాలసిస్ పేషెంట్స్ అంటే ఎవరైతే కంప్లీట్గా కిడ్నీస్ అనేది పాడైపోయాయో వాళ్ళు డయాలసిస్ అనే మెషిన్ మీద వాళ్ళ రక్తాన్ని శుద్ధి చేసుకోవడం జరుగుతుందో వాళ్ళకు ఈ ఫిస్టులాస్ అనేది సర్జరీ చేయడం జరుగుతుంది. సాధారణంగా ఏ చేయిలో చేస్తామంటే ఎడమ చేయిలో చేస్తాము. సో ఎందుకు ఎడమ చేయిని ఎంచుకుంటామనంటే ఎడమ చేయి అనేది మనం తక్కువగా వాడే చేయి, మనం నాన్ డామినెంట్ హ్యాండ్ అంటే ఎక్కువగా వాడకం లేని చేయి ఉంటుందో దాన్నే ఎక్కువగా వాడడం జరుగుతుంది. సో లెఫ్ట్ హ్యాండ్ అనేది ప్రిఫర్ చేస్తాము. మూడు చోట్ల చేయడం జరుగుతుంది. ఒకటి మొదటిది వచ్చేసి నా గడియారం ఉన్న చోట, ఇది వ్రిస్ట్ జాయింట్ అంటారు. ఈ కింద వాచ్ దగ్గర చేసేది వచ్చేసి రేడియోకెఫాలిక్ అనాస్టమోసిస్ అంటారు. ఇక్కడ అవకాశం లేకపోతే మళ్ళీ పైన మధ్య భాగంలో ఈ మోచేయి భాగంలో చేస్తాము. ఇక్కడ వచ్చేసి బ్రేకియోకెఫాలిక్ అనాస్టమోసిస్ అంటారు. ఈ రెండు అవకాశాలు లేనప్పుడు కుడి చేయి వాడుకోవడం జరుగుతుంది. కుడి చేయిలో కూడా సేమ్ ఈ కింద వాచ్ భాగము అండ్ మధ్య భాగం మోచేయి భాగంలో చేయడం జరుగుతుంది. ఈ అవకాశాలన్నీ పోయినాక కూడా నెక్స్ట్ లెవెల్ ఆపరేషన్స్ ఏమంటారంటే బ్రేకియోబెసిలిక్ ట్రాన్స్పోజిషన్స్ అంటారు. అంటే మెయిన్గా ఇందులో మన లోపల ఉన్న నరాన్ని కంప్లీట్గా బయటకు తీసుకొచ్చి మళ్ళీ రీరూట్ చేసి మళ్ళీ అతికించడం జరుగుతుంది. సో ఈ ఆర్టరీస్ అండ్ వెయిన్స్ రెండు కలపడం వలన మనకు బ్లడ్ ఫ్లో అనేది డైరెక్ట్ ఆర్టరీ నుంచి వెయిన్స్కి బైపాస్ అయిపోయి వెయిన్స్ అనేది ఈ ఆర్టరీస్ లాంటి క్యాలిబర్ అంటే అంత వెడల్పై దొడ్డైనప్పుడు డయాలసిస్ కోసం వాడుకోవడం జరుగుతుంది. సో ఈ వెయిన్స్ ఉబ్బడానికి మనకు కనీసం ఈ ఆపరేషన్ చేసినాక వెయిన్స్ ఉబ్బడానికి కనీసం ఒక నెల నెలన్నర టైం పడుతుంది. బాగా ఉబ్బినాక అంటే మెచ్యూర్ అయినాక వాటిని డయాలసిస్ మెషిన్స్కి కనెక్ట్ చేసి డయాలసిస్ బ్లడ్ ఫిల్టరేషన్ అనేది జరగడం చేయడం జరుగుతుంది.
ఈ మూడు రకాల ఫిస్టులాస్ అనేది మనం ఈ సెంటర్లో చేస్తున్నాము. రెండు వందల నలభై ఒక్క ఫిస్టులాస్లో రేడియోకెఫాలిక్ ఫిస్టులా అనేది నూట నలభై తొమ్మిది మందిలో చేశాము. దాంట్లో మాకు తొంభై మూడు శాతం సక్సెస్ రేట్ అనేది వచ్చింది. అండ్ బ్రేకియోకెఫాలిక్ అనస్టమోసిస్ తొంభై రెండు మందిలో చేశాము. దాంట్లో మాకు తొంభై నాలుగు పర్సెంట్ సక్సెస్ రేట్ వచ్చింది. బ్రేకియల్ ట్రాన్స్పోజిషన్స్ కూడా చేశాము. అదొక ఐదు మందికి చేశాము. వాళ్ళని కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. ఇప్పుడు ఇన్ని కేసెస్ ఇంత షార్ట్ పీరియడ్లో చేయడము, ఒక మంచి సక్సెస్ రేట్ రావడం అనేది మా ఒక్కరి వల్ల కాదు, ఇది ఇది ఒక టీం వర్క్. ఇన్స్టిట్యూట్లో ఒక ముఖ్యమైన సర్జరీ. మిగతా యూరాలజీ సర్జరీస్, లాప్రోస్కోపీ, పెద్ద పెద్ద సర్జరీస్ ఏవి చేసినా కానీ ఫిస్టులాకు ఒక చాలా ప్రాముఖ్యమైన చోటు మా ఓటీ లిస్ట్లో. మా దగ్గరికి వచ్చిన ప్రతి పేషెంట్కి మేము పర్ఫెక్ట్గా రెండు చేతులు కంప్లీట్గా ఎగ్జామిన్ చేస్తాము, నరాలు ఎట్లున్నాయో చూసుకుంటాము. దాంతోపాటు ఒక స్కానింగ్ అనేది ప్రతి ఒక్కరికి చేస్తాము, డాప్లర్ స్కానింగ్ చేస్తాము అందరికీ చేసి వాటిని మార్కింగ్ చేస్తాము, వీనస్ మ్యాపింగ్ అంటారు దీన్ని, అది కూడా ప్రతి ఒక్క పేషెంట్కి చేస్తాము. వాటితో పాటు పేషెంట్ జనరల్ కండిషన్స్ కూడా మా నెఫ్రాలజిస్ట్ గారిచే అసెస్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చేసుకుని then ఎక్కడైతే ఫిస్టులా చేస్తే ఎక్కువ రోజులు పనిచేస్తుంది అండ్ పేషెంట్ కూడా ఎటువంటి నష్టం జరగకుండా చేయొచ్చు అనేది ఆలోచన చేసి ఫిస్టులా అనేది సైట్ అనేది సెలెక్ట్ చేస్తాము. ఈ పేషెంట్స్లో ఫిస్టులా అనేది ఎంత మన చేతిలో ఎంత చివరిగా ఉంటే అంత మంచిగా పనిచేస్తుంది, అంత మంచి బెనిఫిట్ అనేది పేషెంట్కి వస్తుంది అనే సిద్ధాంతం పెట్టుకున్నాము. వీలైనంత వరకు ఫిస్టులా అనేది ఎంత చివరిగా ఉంచడము, వాళ్ళ రోజువారీ పనిలో అది అడ్డం కాకుండా ఉండడము అనేది మా ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని సర్జరీస్ చేస్తున్నాము. అండ్ దానికి తగ్గట్టుగానే మాకు మంచి ఫలితాలు వచ్చాయి. ఇంతకన్నా మంచి ఫలితాలు కూడా ఇంకా మరిన్ని సర్జరీస్ కూడా చేయాలన్న ఆశతో ముందుకెళ్తున్నాము. Thank you అందరికీ.